విషం కింద మారుతుంది. ఎవరికి? మధుమేహం ఉన్నవాడికి. అప్పుడు అది పెను ప్రమాదాన్ని తీసుకొస్తుంది. ఇప్పుడు నాలుక పుచ్చేసుకుందాం పుచ్చేసుకుందాం అంటుంది. కడుపు అది లోపలికొచ్చిన తర్వాత చాలా ప్రమాదం వస్తుంది సుమా అంటుంది. అప్పుడు బుద్ధి నిర్ణయం చేస్తుంది, అంత పుచ్చుకోకు సుమా, నీ సొమ్మేం పోయింది, నాలుక మీద వేసుకుని బాగుందని చెప్పి లోపలికి వదిలేస్తావు, ఆ తర్వాత 10 రోజులు నానా అగచాట్లు పడాలి వాడు. అందుకని చాలే, 4 గుటకలు తాగినా అంతే, 40 గుటకలు తాగినా అంతే, 4 గుటకలు తాగి తృప్తి పొందు. లేనినాడు నీకు బిరుదు, జిహ్వచాపల్యం లేదని మళ్ళీ ఓ విశేషణం, ఇవెందుకు అని ఓసారి లోపల బుద్ధి జ్ఞాపకం చేసింది అనుకోండి, 40 గుటకలేద్దాం అనుకున్నవాడు 4 గుటకలు వేసి తృప్తి పొందుతాడు. ఇప్పుడు ఇక్కడ ఉన్న బుద్ధి ఇక్కడ నుండి ఆదేశాన్ని వెన్నుపాము ద్వారా పంపించి